ఈ వీడియోలో బ్లౌజ్ పీస్కి మనం కట్ చేసుకున్నటువంటి లైనింగ్ పీస్ని ఫ్యాబ్రిక్ గ్లూతో ఏ విధంగా అటాచ్ చేయాలంటే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ గ్లూని తీసుకొని రాంగ్ సైడ్ వైపు పై వైపు ఉండేలా బ్లౌజ్ పీస్ని అయితే పరుచుకోవాలి. దానిపైన మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని కూడా పెట్టుకోండి. ఇప్పుడు చివరనగా పడేలా గమ్నైతే ఈ విధంగా పెట్టుకోండి. మిడిల్లో గట్టా పడకూడదు, ఎందుకంటే బ్లౌజ్ కుట్టాక అవి మరకల్లా కనిపిస్తాయి బయటికి బ్లౌజ్ పైన. సో జాగ్రత్తగా గమ్ని పెట్టేటప్పుడే కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ విధంగా కొంచెం నెమ్మదిగా పెట్టుకుంటే మనకి మిడిల్లో అంటకుండా ఉంటుంది. సో ఇలా ఫస్ట్ అయితే కింది వైపున ఫ్రంట్ పార్ట్ కింది వైపున ఇలా సగానికి ఫోల్డ్ చేసి గమ్నైతే పెట్టండి. ఇప్పుడు నెమ్మదిగా దాన్ని యథావిధిగా పెట్టుకోండి. ఫస్ట్ ఏ విధంగా అయితే మనం పరుచుకున్నామో అలానే చేతులతో ఫస్ట్ ఐరన్ బాక్స్ పెట్టకుండా చేతులతో ఫస్ట్ అయితే సమానంగా పరుచుకోండి. ఇప్పుడు రెండో వైపు కూడా మనం ఎంతవరకు అయితే తొలి గమ్ పెట్టామో అంతవరకు ఫోల్డ్ చేయండి, అది వదిలేసి మిగిలింది. ఇప్పుడు ఇటువైపు కూడా సేమ్ అలానే కొంచెం నెమ్మదిగా చివరన పడేలా గమ్నైతే పెట్టుకోండి. ఇలా చుట్టూ కూడా నెమ్మదిగా పెట్టుకోండి. లైనింగ్ పీస్ మిడిల్లో కానీ గమ్ పడితే బ్లౌజ్ కుట్టాక అది ఆరిపోయాక మరకల్లా కనిపిస్తుంది, కస్టమర్స్ అయితే ఒప్పుకోరు అలా కనిపిస్తే. సో నెమ్మదిగా పెట్టుకోండి, కొంచెం టైం పట్టినా పర్వాలేదు. సో ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని కూడా నెమ్మదిగా ఇప్పుడే మనం జాగ్రత్తగా దీన్ని అయితే పరుచుకోవాలి, ఎందుకంటే ఫాస్ట్గా కానీ పెడితే అది బ్లౌజ్ పీస్ మిడిల్లో గట్టా అంటుకునే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే ఐరన్ బాక్స్ తీసుకోండి. ముందైతే చేతులతో సమానంగా పెట్టుకున్న తర్వాతనే ఐరన్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఐరన్ బాక్స్లో నెంబర్ 1లో పెట్టుకోండి, హైలో గట్టా పెట్టకూడదు, చాలా తక్కువ పెట్టాలి ఐరన్ బాక్స్ అనేది. స్టార్టింగ్లో పెట్టుకొని అంటే 1లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా చుట్టూ కూడా ఐరన్ అనేది చేయండి. ఈ క్లాత్ అనేది మరీ మెత్తగా ఉంది కాబట్టి కొంచెం ఎయిర్ అనేది ఫామ్ అయినట్టు కనిపిస్తుంది కదా, మిగతా వేరే క్లాత్లు అయితే అలా రాదు. సో ఈ విధంగా అయితే మనం ఒకసారి పైన ఐరన్ బాక్స్ ఐరన్ చేసుకుంటే జాయింట్ అనేది అయిపోతుంది. ఇప్పుడు నెమ్మదిగా చుట్టూ కూడా కటింగ్ అనేది చేసుకోవడమే. మనం ఈ విధంగా జాయింట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది చాలా తక్కువ టైంలో కంప్లీట్ అయిపోతుంది. నేను ప్రతి బ్లౌజ్ కూడా ఈ విధంగానే జాయింట్ అనేది చేసుకుంటాను. మరి పట్టు క్లాత్ లాంటి బ్లౌజులు అయితే కొన్ని జాయింట్ అనేది అవ్వవు ఫ్యాబ్రిక్ గ్లూతో. సో అలాంటి వాటికి మాత్రం మనం మిషన్తో జాయింట్ అనేది చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న బ్లౌజ్ పీస్ని అయితే కటింగ్ చేసి తీసేయండి.
ఇలా చుట్టూ కూడా నీట్గా కటింగ్ అనేది చేసుకుంటే మనం డైరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసేయచ్చు. మనకి మిషన్ పైన ఎక్కువ టైం అనేది పట్టదు బ్లౌజ్ అనేది స్టిచ్ చేయడానికి. ఈ విధంగా మనం జాయింట్ చేసుకొని కానీ స్టిచ్ చేస్తే ఇలాంటి క్లాతులకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. బుడగల్లాగా మనకి పైకి ఎత్తినట్టు అలాంటివి ఏవి రావు, చాలా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంతకు ముందు కానీ ఈ టిప్ అనేది తెలియకపోతే. చూసారు కదా ఎంత నీట్గా జాయింట్ అనేది అయిపోయిందో.